హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ అయితే త్రీ థర్టీకే లేసేసాను. గ్రహణం కదా, ఇల్లు అయి కడుక్కోవాలి, మళ్ళీ పిల్లలు లేచిన తర్వాత స్కూల్ హడావిడి ఉంటుందని ఇంకా లేసేసి ఫస్ట్ ఇల్లు వాకిలన్నీ కడిగేసుకుని నేను స్నానం చేసేసి దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసేసుకుని బొట్లు పెట్టేసుకుని పూజ చేసేసుకుని ఇంక ఈలో పిల్లల్ని కూడా లేపేసాను. వేడి నీళ్ళు పెట్టేసి వాళ్ళకి కూడా తల స్నానాలు అయితే చేపించాను. రోజు అసలు స్నానం అయితే చేపిను మార్నింగ్ మార్నింగ్, ఎందుకంటే పిల్లలు వన్ ఓ క్లాక్ కల్లా ఇంటికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత స్నానం చేపిస్తాను. వాళ్ళని తీసుకెళ్ళి వ్యాన్ ఎక్కిద్దామని వస్తే ఇంకా అక్కడ కొబ్బరి బండాలు కనిపించాయి. ఫస్ట్ బాబుకి ఒక్కడికే ఇప్పించాను. పాపకి జలుబు ఉంది, మళ్ళీ దగ్గు కూడా ఉంది, ఎక్కువ అవుతూ వద్దులంటే ఏడుస్తుంటే మళ్ళీ ఆమెకి ఒకటి తీసేసి సగం నేను తాగే సగం ఇచ్చేసాను. మా ఆయన్ని మూడు రోజుల నుంచి ఆకుకూరలు తీసుకురమ్మంటే అస్సలు ఆకుకూరలు తీసుకురావట్లేదు. ఇంక సరే ఈరోజు పిల్లల్ని ఎక్కిటానికి నేను కూడా వస్తా పదని వెళ్ళి కూరగాయలు అయితే తీసుకుని అక్కడికి వెళ్ళిన తర్వాత ఆకుకూరలు అయితే అస్సలు లేవు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆకుకూరలు విలువ బాగా తెలిసేసింది. ఉన్నప్పుడేమో తినబుద్ధి కాదు, లేనప్పుడేమో కావాలనిపిస్తుంది. ఈ తర్వాత ఇంటికి వచ్చేసి మా ఇద్దరికైతే టిఫిన్కి ఉప్మా అయితే చేసేసాను. ఇంకా ఉప్మా చేసేసి మేమిద్దరం కూడా తినేసాము. ఇంతవరకు చూసారు, వెళ్తూ వెళ్తూ ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.